హాయ్ అందరికీ. ఈరోజు నేను గుమ్మడికాయ తాలింపు చేశాను. అస్సలు ఎంత బాగుందో. ఈ తాలింపు ఒట్టిదే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంది. సింపుల్ కూడా. నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది గుమ్మడికాయ. ఎక్కడైనా దొరికితే అస్సలు మిస్ చేయొద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బూడిద గుమ్మడికాయ కాదు, మామూలు గుమ్మడికాయ తీసుకున్నాను. బూడిద గుమ్మడికాయతో స్వీట్ చేస్తే బాగుంటుంది హల్వా, దీంతో తాలింపు చేస్తే బాగుంటుంది. దీన్ని ఇక్కడ ఈ పైన చెక్కంతా తీసేయాలి, లోపల గింజలు కూడా ఈ విధంగా పైన లేయర్గా ఇలా తీస్తే చాలు, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. కొంచెం జాగ్రత్తగా తీయండి. చాక్ అనేది కొంచెం షార్ప్గా ఉండాలి కదా, ఎందుకంటే వెనకాల ఈ తొక్క తీసేటప్పుడు షార్ప్గా ఉంటేనే కొంచెం నీట్గా వస్తుంది, లేదంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది అనమాట. కొంచెం గట్టిగా ఉంటుంది అది. ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను నేను మొత్తము. చూసారు కదా, ఈ విధంగా. ఇక్కడ పీసెస్ మెయిన్ ఈక్వల్గా కట్ చేయండి, చిన్నవి పెద్దవి లేకుండా ఒకే ఈక్వల్గా, అంటే దాదాపు మరీ స్కేల్ పెట్టి కట్ చేసినట్టు కాదు, అందాజుగా కట్ చేయండి. దానివల్ల ఏమంటే తాలింపు చేసినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉడుకుతుంది. కొన్ని చిన్నవి పెద్దవి ఉంటే కొన్ని త్వరగా ఉడికిపోతే తాలింపు కొంచెం పొడిగా రాదు, మెత్తగా అయిపోతుంది. ఇక్కడ ఒక కడాయి తీసుకున్న అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే దంచిన వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకున్నాను. దీనికి కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పు కూడా ఇందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల త్వరగా ఫ్రై అవుతుంది, అలాగే ఆనియన్స్ కూడా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకున్నా. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది కరివేపాకు కూడా. అలాగే 2 ఎండుమిర్చి వేసుకున్నాను, కొద్దిగా పసుపు. అంతేనండి, ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి అంతే. ఎండుమిర్చి వేసిన తర్వాత గుమ్మడికాయ ముక్కలను కూడా ఇందులో వేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, దాదాపు అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాను. ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి, ఎందుకంటే మనం ఇక్కడ వాటర్ అనేది అస్సలు యాడ్ చేయము. ఆ గుమ్మడికాయలో ఫ్రై చేసే కొద్దీ కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. ఈ విధంగా మూత క్లోజ్ చేసుకొని ఒక 2 నిమిషాలు లేదా ఒక 3 నిమిషాలు అలా వదిలేయండి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఈ విధంగా కలుపుతూ ఉండండి, అడుగు అంటకుండా ఉంటుంది. మీకు ఒకటి చెప్పాలి, ఈ గుమ్మడికాయ చాలామంది తినరు, ఎందుకో తెలీదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు.
ఇక చూసారు కదా, కరెక్ట్గా బాగా ఉడికిపోయింది ప్రతి ఒక్కటి. కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఈ విధంగా కొంచెం ఓపిక చేసుకొని మీడియం ఫ్లేమ్లో చేస్తే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఫాస్ట్గా అయిపోవాలనేసి హై ఫ్లేమ్లో చేస్తే టేస్ట్ అంత ఉండదు, ఉడుకుతుంది కానీ అంత టేస్ట్ అనిపించదు నాకైతే. ఇక చూసారు కదా ఎంత నీట్గా ఉడికిపోయిందో. అలా అంటేనే తెలిసిపోతుంది మనకు కరెక్ట్గా ఉడికింది అనేసి. ఇది చాలా వేడిగా ఉంది, మీకు చూపిద్దామనేసి నేను ఇక్కడ చూపిస్తున్నా. బాగా ఉడికిపోయింది. అలాగే కొద్దిగా కారము, ఇది కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి గుమ్మడికాయ కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఆ కారం పచ్చివాసన పోవడానికి ఒక నిమిషం అలా ఫ్రై చేయండి చాలు. తర్వాత ఇక్కడ శనగింజల పొడి వేసాను. ఈ శనగింజల పొడిలో నేను ఉప్పు కారం ఏమీ వేయను, అలాగే ఫ్రై చేసి శనగింజలు పొడి చేస్తాను. ఈ విధంగా చేసుకుంటాను. ఈ తాలింపుకి కొంచెం శనగింజల పొడి ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నాకు సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం వేసాను. అలాగే కొత్తిమీర కూడా. ఇది ఒకసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి, అంతే. చాలా ఈజీగా అయిపోయింది. అస్సలు ఎక్కడ ముద్దగా అవ్వలేదు, తాలింపు పొడి పొడిగా వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా చేయండి. మనము గుమ్మడికాయ ముక్కలు కట్ చేసుకోవడంలోనే ఉంది ఇక్కడ. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి ఈ గుమ్మడికాయ అయితే చాలా మంచిది. ఎప్పుడన్నా దొరికితే అస్సలు మిస్ చేయొద్దండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.